అందరికీ నమస్కారం అండి. ఆంజనేయ స్వామిని పూజించినట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయని, కుటుంబానికి మంచి జరుగుతుందని చాలా మంది నమ్ముతుంటారు. చాలా మంది ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్తుంటారు. అయితే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు హనుమంతుడిని పూజించే సమయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని తప్పులు అసలు చేయకూడదు. ఆ తప్పులు కనుక చేసినట్లయితే అనేక కష్టాలు ఏర్పడతాయి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదు, ఆంజనేయ స్వామిని ఏ విధంగా పూజించాలి మొదలైన విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హనుమంతుడు అపారమైన శక్తివంతుడు. ఆయన యొక్క ఆశీర్వాదము కుటుంబం పైన ఉన్నట్లయితే కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించటం జరుగుతుంది. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏ దేవాలయానికి వెళ్ళినా దేవాలయంలో ప్రదక్షిణాలు చేసి తర్వాత ఆలయంలో ప్రవేశిస్తాము. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళిన వారు పొరపాటున కూడా 3 ప్రదక్షిణాలు చేయకూడదు. ఆంజనేయ స్వామి దేవాలయంలో ఖచ్చితంగా 5 ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడు స్వామివారి యొక్క ఆశీర్వాదము సంపూర్ణంగా లభిస్తుంది. దేవాలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు శ్రీ హనుమాన్ జై హనుమాన్ జై జయ హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో స్మరిస్తూ ప్రదక్షిణాలు చేయాలి. చాలా మంది ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చేతులతో ముట్టుకొని స్వామివారి పాదాలకు నమస్కారం చేస్తుంటారు. అయితే పొరపాటున కూడా అలా చేయకూడదు. ముఖ్యంగా ఆడవాళ్లు స్వామివారి విగ్రహాన్ని అస్సలు ముట్టుకోకూడదు. హనుమంతుడు బ్రహ్మచార్యుడు కాబట్టి పెళ్ళైన స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలనుకుంటే ఆంజనేయ స్వామి ఆలయంలో 108 ప్రదక్షిణాలు చేయాలి. అలా గనక ప్రదక్షిణాలు చేసినట్లయితే కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. భూతప్రేత పిశాచాలను ఆంజనేయ స్వామి తన పాదాల కిందట అణిచివేసి ఉంటారు. అందువలన ఆంజనేయ స్వామి పాదాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోకూడదు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ప్రతి మంగళవారం రోజు ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు కానీ 21 సార్లు కానీ చదివినట్లయితే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారు మంగళవారం రోజు నువ్వుల నూనెతో పిండి దీపాలు వెలిగించి ఆంజనేయ స్వామిని పూజించాలి. అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి 21 అరటి పండ్లను స్వామివారికి నివేదించాలి. తరువాత అరటి పండ్లను ప్రసాదంగా అక్కడున్న భక్తులకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. చాలా మందికి సొంతిల్లు కట్టుకోవాలనే కల ఉంటుంది. అలాంటి వారు ప్రతి శనివారము ఆంజనేయ స్వామికి పూజ చేసి 11 సార్లు హనుమాన్ చాలీసా చదివినట్లయితే సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆంజనేయ స్వామికి పంచసంఖ్య అంటే చాలా ఇష్టము.
ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు 5 అరటి పండ్లను స్వామివారికి నివేదించినట్లయితే కష్టాలన్నీ తీరిపోతాయి. వివాహమైన ఆడవాళ్లు ప్రతి మంగళవారం ఉదయమే తలస్నానం చేసి పూజా గదిలో దీపం వెలిగించి పూజా గదిలో కూర్చొని 3 సార్లు హనుమాన్ చాలీసా చదవాలి. ఇలా చేస్తే అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. చైత్ర పౌర్ణమి రోజున మంగళవారం రోజు ఆంజనేయ స్వామి జన్మించాడు. అందువలన ప్రతి మంగళవారము తప్పకుండా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారి యొక్క దర్శనం చేసుకున్నట్లయితే ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. అప్పుల సమస్యతో బాధపడేవారు ఒక మంగళవారం రోజు స్వామివారి దేవాలయానికి వెళ్ళి వడమాలను సమర్పించాలి. స్వామివారికి వడమాలను సమర్పించినట్లయితే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. గుడికి ఎప్పుడు వెళ్ళినా ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. హనుమంతుడి కోసము ఎరుపు రంగు పుష్పాలు, తమలపాకులు, అరటి పండ్లు, కొబ్బరికాయ మొదలైనవి ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఆంజనేయ స్వామి గుడిలో ఆకుపూజ చేయించుకునేటప్పుడు గోత్రం పేరు మాత్రమే కాకుండా ఇంటి పేరు, ఇంటి యజమాని నక్షత్రం కూడా చెప్పి ఆకుపూజ చేయించుకోవాలి. అప్పుడు మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. చాలా మంది భక్తులు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని చేతులతో ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి దేవాలయం వెనక భాగంలో రాక్షసులు నివసిస్తూ ఉంటారు. భూతప్రేత పిశాచాలను ఆంజనేయ స్వామి బంధిస్తాడు కాబట్టి గుడి వెనక భాగాన్ని పొరపాటున కూడా ముట్టుకోకూడదు. తమలపాకులు అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టము. తమలపాకుల మాలను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే ఎంత కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. ప్రతి మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకుల మాలను సమర్పించి తమలపాకులతో ఆకుపూజ చేయించుకున్నట్లయితే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి పటం ముందు 11 తమలపాకులు పెట్టి పూజ చేసుకోవాలి. పూజించిన తమలపాకులను బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామిని పూజించి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ సమస్యలన్నీ తీరిపోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది. చాలా మందికి ఎప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. ఏ పని చేసినా కలిసి రాదు. అలాంటి వారు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత శ్రీరామ జయం అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోవాలి. అలా చేస్తే అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. హనుమాన్ చాలీసాకు చాలా దైవశక్తి ఉంటుంది. 40 రోజుల పాటు ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదివినట్లయితే ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. శని దోషాలతో ఇబ్బంది పడేవారు శనివారం హనుమంతుడిని పూజించి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే భయంకరమైన శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి ఎక్కడ కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రుడు కూడా కొలువై ఉంటారు. హనుమంతుడిని పూజించడం ద్వారా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
వ్యాపారంలో నష్టాలు వచ్చేవారు ఆంజనేయ స్వామికి గులాబీ పూల దండను సమర్పించినట్లయితే వ్యాపారం నష్టాలు లేకుండా అధిక ధనలాభాలను పొందటం జరుగుతుంది. పూజాగదిలో పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటం ఉన్నట్లయితే ఎన్నో మంచి ఫలితాలు కలుగుతాయి. పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని దక్షిణముఖంగా ఏర్పాటు చేసుకోవాలి. పంచముఖ ఆంజనేయ స్వామి పటాన్ని ఇంటి ముందు పెట్టుకున్నట్లయితే నరదృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పూజాగది విడిగా లేని వారు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజాగదిలో పెట్టకూడదు. శ్రీరాముడు దీర్ఘాయుషుతో ఉండాలని హనుమంతుడు తన శరీరం అంతా సింధూరాన్ని పూసుకున్నాడు. అందువలన ఆంజనేయ స్వామిని కేసరి సింధూరంతో పూజిస్తే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో పాటు శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. ప్రతి మంగళవారము ఉపవాసం ఉండి ఆంజనేయ స్వామిని పూజిస్తే అన్ని విధాలుగా బాగా కలిసొస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.